స్వాతంత్ర్యం కోసం ఎందరో మహనీయులు అసువులు బాసారని, ఆ మహనీయుల ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట జూనియర్ సివిల్ కోర్టు జడ్జ్ అనూష అన్నారు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని నాయుడుపేటలోని జూనియర్ సివిల్ కోర్టు జడ్జి అనూష జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు పార్థసారథి రెడ్డి, పసల గంగాప్రసాద్, పసల చెంగయ్య, సుమన్, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే, తవ శుభ మాగే, గాహే తవ జయ గాథ. జనగణ మంగళ జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ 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 హే. జై హింద్.
Happy 78th Independence Day. Today, this is the day we are remembering the great sacrifices who has sacrificed their life and who has done everything, who has spent their lives in their jails also for getting freedom. మన కోసం ఎంతోమంది ఎంతో స్ట్రగుల్స్ చేశారు. ఈరోజు ఆ రోజుని మనము రిమెంబర్ చేసుకోవడం కోసం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. 100 ఇయర్స్ ఆఫ్ బానిసత్వం నుంచి మనల్ని విముక్తి చేశారు. ఆ టైం వాళ్ళు అప్పుడు మనకి సాధించడానికి మెయిన్ కారణం ఏంటంటే యూనిటీ. అప్పట్లో యూనిటీ అనేది అందరు, మన ఇండియా అనేది యూనిటీకి ప్రసిద్ధం అండ్ ఆల్సో కల్చర్. ఆ యూనిటీ ఉండడం వల్లే మనం ఈ ఫ్రీడమ్ అనేది సాధించామని నా ఒపీనియన్. సో ఇలా మనందరం కలిసి బెటర్ ఫ్యూచర్ కోసం మనందరం కలిసి హ్యాపీగా ప్రాస్పరస్గా జరుపుకుందాము. మనంతు మనం కాంట్రిబ్యూట్ చేద్దాము మన లైఫ్, మన నేషన్ కోసం. So once again I wish you happy new year, sorry, happy Independence Day. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.